ఎస్తేరు పుస్తకం రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక వచనాల్లో ఇతని పనిలో నమ్మకత్వం కనపరిచాడు. రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. ఇతని బలం ఏంటి? నమ్మకత్వం. క్రైస్తవుల బలం ఏంటి? నమ్మకత్వం. నిజం చెప్పాలంటే మనల్ని నమ్మలేకపోతున్నారు జనాలు. ఎవరు నమ్మినా అసలు క్రైస్తవుడు నమ్మడానికి వీల్లేదురా, వాడు పెద్ద డేంజర్. నిజం. బయట వినబడుతున్న టాక్స్ ఇవేగా, మళ్ళా మనలా బడాయిగా మనం చెప్తాం, అబ్బో మనం నమ్మకూడదండో అని. నేను అంటాను, నీకు నీకే సిగ్గు అనిపిస్తే నేను కూడా దేవుని బిడ్డనే కదా, నేను కూడా బాప్తిజం తీసుకున్నాను కదా, మరి నా సంగతి ఏంటి అన్న స్పృహ మనకు వస్తే చాలా మటుకు సరిచేయబడతాం. పక్క వాళ్ళ తప్పులు ఎత్తిపడ్డమే నీకు దొరికిన వంకంటే నీ బతుకు నీ బతుకులో మార్పును చూడలేవు. సరే, అతను ప్రార్థనకి వెళ్ళేవాడు, నేను ప్రార్థనకి వెళ్ళే వ్యక్తిని, మరి నా పరిస్థితి ఏంటి అన్న మనసు నీకు కలిగితే చాలా మటుకు దిద్దుబాటు మనకు వస్తుంది, సవరణ మనకు వస్తుంది. ఈరోజు దేవుని పిల్లల్ని నమ్మలేకపోతున్నారు. ఎవరు నమ్మినా క్రైస్తవుడు నమ్మవద్దు అన్న నాను నుంచి సమాజం బయటికి రావాలంటే మొర్దెకైకున్న బలం ఏంటో తెలుసా? నమ్మకత్వం. బైబిల్ చెబుతుంది సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దెబ్బలా దీవెనలా? దీవెనలు. ఎవరికి దీవెనలు? అక్కడ చెప్పండి మాట, నమ్మకస్తుడు. నమ్మకత్వం చాలా ప్రాముఖ్యమైనది. నేను మరలా చెబుతున్నా సంగమా, దేవుని పిల్లలారా, ఒకడు మనం నమ్మి ఏదైనా అప్పగిస్తే ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. నమ్మి నానబోతే పులిసి బూరెలు కాకూడదు. నమ్మకత్వం చాలా అవసరం. నిజాయితీ అని సమాజం చెబుతుంది. నిజాయితీ, నీతి, నిజాయితీ, నీతి ఇవి ఒక నమ్మకస్తుల్లో కనబడతాయి. ఈరోజు క్రైస్తవంలో కనబడిన ఒక అనుభవమైన నమ్మకత్వం. నమ్మలేకపోతున్నాం. ఎవరు నమ్మలేకపోతున్నాం సార్ అన్న మాట బయట ఎలా వినబడుతుందో క్రైస్తవ సమాజంలో కూడా ఇదే వినబడుతుంది. నమ్మకత్వం కోసం దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే బైబిల్లో ఒక టాపిక్ ఉందనా? కాదు. నాలో ఆ నమ్మకత్వం ఉందా? ఆ నమ్మకత్వం నేను కాపాడుకోగలుగుతున్నానా? ఒక యజమాని కాడ పని చేస్తున్నాడు, నమ్మకత్వం, నమ్మకత్వం. ఒక జామ తోటలో ఒక కుటుంబం కాపలా కాస్తున్నారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? చావు తెలివితేటలు, జాంకాయలు కోసేటప్పుడు కొన్ని మెల్లగా దాచిపెట్టి వాళ్ళు అమ్ముకుంటారు, సైడ్ బిజినెస్. ఆల్రెడీ జీతానికి మాట్లాడుకున్నారు, అవసరాలు అక్కడున్న ఆ జామ తోట యజమాని తీరుస్తాడు. అయినా కూడా కడుపాత్ర పనులు.
దీన్నే కడుపు నొప్పి అంటారు. ఈ దరిద్రం పోవట్లే. అరే నమ్మాడు కదా. ఈ జామ తోటలో పనిచేసే ఈ దేవుని పిల్లలండి చాలా నమ్మకంగా అక్కడ ఉన్నారు. ఆ యజమాని కూడా ఇక పండగ వీళ్ళ మీద మనసు కలిగింది. వీళ్ళు చాలా బెటర్, అంత మునుపు వాళ్ళు చాలా దెబ్బేశారు. అలా కొన్ని సంవత్సరాలు చాలీ చాలని జీతమే, కానీ నమ్మకత్వాన్ని ఎక్కడ కూడా వాళ్ళు పాలు చేసుకోలేదు. ఒకనొక సమయాన ఈ ఈ జామ తోట యజమాని వాళ్ళ పిల్లలందరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఇది కథ కాదు, జరిగిన సంఘటన. ఇది గుంటూరు జిల్లాలోనే ఓ మారుమూల ప్రాంతంలో జరిగిన ఒక చిన్న సంఘటన, యథార్థ సంఘటన, కట్టుకథ కాదు, కల్పిత ఆలోచన కాదు. ఈ రైతు వాళ్ళ పిల్లల కాడికి వెళ్ళిపోవాలి. అతనికి ఉన్నవన్నీ కూడా అమ్మేసుకుంటా అన్నీ సెట్ చేసుకుని వెళ్తున్నాడు. ఈ జామ తోటకు వచ్చేపాటికి అమ్మడానికి మనసు కలగలేదు. అరే ఇన్ని సంవత్సరాలు నేను ఇచ్చినా ఇవ్వకపోయినా నాకాడ పడి అట్లా నమ్మకం ఉన్నారు ఇల్లు, సరే కృతజ్ఞతగా మనం ఏదైనా చేస్తే బాగుంటుందన్న మనసు దేవుడు ఆ యజమానికి కలిగించి ఐదు ఎకరాల ఆ జామ తోట వీళ్ళ పేట రాసి ఆ దస్తావేజులు చేతులు పెట్టిపోయాడు. గట్టిగా చప్పట్లు కొడితే బాగుంటుందేమో, నీకు అర్థమైందంటే. దేవుడికి స్తోత్రం. ఏం చేసి ఉంటారు వీళ్ళు? సైడ్ బిజినెస్ చేశారా? పోటీ పడ్డారా? దొంగ దెబ్బ తీసారా? నమ్మకత్వం. ఈరోజు మనుషుల్లో కరువు అవుతుంది ఇది, క్రైస్తవ్యంలో కూడా కరువు అవుతుంది ఇది. అసలు మొర్దెకై బలమేంటి సార్? అసలు ఏంటి అసలు చెరపట్టబడిన యూదుడు, బానిస, కొట్టినా చంపినా అసలు మాట్లాడడానికి అవకాశం లేదు. మరి తన బలం ఏంటి? నమ్మకత్వం. నమ్మకస్తుడుగా ఆ దేశంలో తన ద్వారపాలకుడు అండి. మీరు ఎస్తేరు గ్రంథం చదవండి. ద్వారపాలు అంటే ఒక గుమాస్తా, ఒక సెక్యూరిటీ గార్డ్ సార్. ఆహా అయితే ఒక ఐదు వేలు పదివేలు వస్తాయి. సరే అసలు అదన్న దొరికింది అని ఆ పనిలో అసలు వాడు మావాడు కాదు, మేము యూదులం, వాడు మా మీద పత్రం చేసేది ఏంది, వాడికి దెబ్బ వేయాలి, ఇటువంటి దరిద్రపు ఆలోచనలు లేవు. నమ్మకత్వాన్ని కనబరిచాడు. మీరు ఎస్తేరు గ్రంథాన్ని చదవండి, చివరికి వచ్చేవాడికి ఆ అన్య దేశంలో ఒక ద్వారపాలకుడుగా ఉన్న మొర్దెకై ప్రధానమంత్రిగా మారాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఏంటిది? నమ్మకత్వం. మనకి ఆశ బారెడు, ఆశ బారెడు, ఆలోచనలు బోలెడు.
మైండ్ తక్కువ మంది అంటాం వీళ్ళని. ఆశ బారెడు, ఆలోచనలు బోలెడు, బొచ్చుకేసి తిరిగేస్తుంటారు వీళ్ళు. నేను అంటాను, నమ్మకత్వం ఒక చిన్న లక్షణం, నమ్మకత్వాన్ని కనపరిస్తే దేవుడు యోగ్యుడిగా మార్చేస్తాడు. నేను భీమవరంలో సేవ చేసే దినాల్లో ఒక సహోదరుడు ఉన్నాడు, దగాని మోజేస్ అని. ఇతను ఒక చిన్న విషయం చెప్పాడు నాకు. ఇతను ఒక అంటే చదువు లేదు, అన్యుల ఇళ్లలోకి వెళ్ళి పని చేస్తేనే గడవని పరిస్థితులు ఆ రోజుల్లో. చిన్న పిల్లోడు, వాళ్ళు ఏ ఇంట్లో అయితే పని పని చేస్తారో ఆ ఇంట్లో వాళ్ళు ఒక రోజున తిరుపతి టూర్ వేసారు, ఒక వారం రోజుల దాకా రారు. ఈ పిల్లోని పిలిచి, అరే అబ్బాయి రోజు వచ్చి కొంచెం తలుపులు తీసి ఊడ్చి జాగ్రత్త చేసి వెళ్ళరు అబ్బాయి అని చెప్పి అప్పగించారు. మొత్తం సర్దుకొని వీడికి తాళాలు ఇచ్చి రోజు వచ్చి పొద్దున సాయంత్రం కాస్త తలుపులు తీసి ఊడ్చి వెళ్ళరా అబ్బాయి అని. సరే సార్ అని చెప్పి తాళాలు తీసుకున్నాడు. పిల్లోడు కదా, మంచం కాడ ఒక ఇరవై రూపాయలు, కుర్చీ కాడ ఒక పది రూపాయలు, అక్కడ ఒక వంద రూపాయలు అటు పెట్టారు. చూశాడు అతను. వారం రోజుల తర్వాత వాళ్ళు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి వాళ్ళ ఇంట్లోకి వచ్చి గమనించింది ఏదంటే, వాళ్ళు ఎక్కడైతే పది రూపాయలు పెట్టారో, ఇరవై రూపాయలు పెట్టారో, వంద రూపాయలు పెట్టారో అక్కడే ఉన్నాయి. ఈ అబ్బాయిని పిలిచారు, మోజే ఏందిరా ఓడమన్నాగా వారం వారం ఈ వారం అంతా ఊడిచా వచ్చానయ్యా. అరేంది ఆ మంచం మీద ఇరవై రూపాయలు ఉన్నాయి, ఆడ పది రూపాయలు ఉన్నాయి, అక్కడ వంద రూపాయలు తీయలేదేందని. అయ్యా నాకేం పని సార్, నాకు అవసరం లేదు అన్నాడు. కానీ ఆశ్చర్యం, ఇతని నమ్మకత్వాన్ని గమనించిన ఆ ఇంటి తాలూకా మనుషులు వాళ్ళకి రొయ్యల చెరువులు ఉన్నాయి. ఇతను ఇతని నమ్మకత్వం బట్టి అతన్ని పోగొట్టుకోకుండా వాళ్ళ సందుల్లోనే అతన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా నడిపించుకుంటా వాళ్ళకున్న చేపల చెరువులు ఇతని చేతికి అప్పగించారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఏం చేసి ఉంటాడు ఇతను? తెలివితేటలు చూపించాడా? తడాకా చూపించాడా? నమ్మకత్వం. మనిషి లోపిస్తుంది ఇదే సార్. అమ్మా ఇదే. భర్త నిన్ను నమ్మాడు, నమ్మకస్తురాలు ఉన్నావా? భార్య నిన్ను నమ్మింది, నమ్మకస్తుడుగా ఉన్నావా? తల్లిదండ్రులు నిన్ను నమ్మారు, నమ్మకం ఉన్నావా? చీటింగ్లు, చాటింగ్లు, డేటింగ్లు, వెయిటింగ్లు, రేటింగ్లు నీకు అవసరమా నీ బతుక్కి? అంటే నమ్మకత్వాన్ని పాడు చేసుకుంటున్నావుగా. పిల్లలేమో తల్లిదండ్రులుగా నమ్మకస్తులు కాలేకపోతున్నారు. భార్య భర్త కాడ, భర్త భార్య కాడ, మనుషులు సమాజంలో చట్టాల ముందు చుట్టాల ముందు నమ్మకత్వాన్ని పాడు చేసుకుంటున్నారు. అంటే మనిషికున్న విలువను చేజేతులారా దిగజార్చుకుంటున్నాడు మనిషి.
కానీ దేవుని పిల్లలుగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? నమ్మకస్తులుగా మనం ఉండాలి. ఆమేన్. ఒక వ్యక్తి మందిరానికి వస్తా దేవుని వాక్యం అంటా దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉంటే ఆ మనిషికి అర్థం అవ్వాలి, నేను నా భర్త కాడ నమ్మకస్తురాలుగా ఉండాలి, నా భర్త నా భార్య కాడ నేను నమ్మకస్తుడు నమ్మకస్తుడు ఉండాలి. నేను ఒక ఒక యజమాని కాడ పనికి వెళ్తున్నాను. ముఠా కడతారు కదా, ముఠా మేస్తులు అంటే మీరు మంచోళ్ళే, కొంతమంది ఉంటారు కదా, మిరపకాయల కోతలకు పోయారు అనుకో, ఇక గి ఈ గిన్నెలు ఖాళీ ఉంటాయి కదా, తిన్నతారు మధ్యాహ్నం మెల్లిగా వాడిని నొక్కుతారు, క్యారేజ్ అనమాట, ఓవర్ క్యారేజ్, ఓవర్ లోడ్స్. ఇక కొంతమందికి డౌట్ వస్తుంది, మా వాడు మామూలు మధురు కాదు అని, వాళ్ళకంటే మహాముదులు మనం, మనం ఏడ ఆడ ఏడ పెడతాం, చూడయ్యా చూడు క్యారేజ్లు పెట్టామా, నువ్వు మోడోడి పడతావు, ఇక్కడ నిక్కరసు, ఏంటి నిక్కరసు, మరేంది? నేనంటాను దేవుడు చూస్తున్నాడుగా. పోతీఫర్ భార్య వచ్చి యోసేపును బలవంతం చేస్తుంటే యోసేపుకి చాలా విషయాలు చెప్పింది. అసలు ఎవరు తెలియదు జోసెఫ్, నా భర్త లేడు, డబ్బు సంచి తీసుకొని వ్యాపారంకి వెళ్ళిపోయాడు, నెల రోజుల తర్వాత తిరిగి రాడు, అసలు ఏం తెలియదు, నేను నీతో సరదాగా ఉండాలనుకుంటున్నాను, నువ్వేం అసలు ఫీల్ అవ్వద్దు, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయి, నీకు ఏది కావాలో చెప్తాను, అంత కావాలితే మన ఇద్దరం ప్లాన్ గీసి మా వాడిని లేపేద్దాం. ఎవరిని? ఎవడో వాడు కట్టుకున్నవాడిని వేసేద్దాం, ఆ ప్లేస్ నీకు ఇచ్చేస్తా. మా ఆయన పనిచేసే ఆఫీసులో అక్కడున్న ఓనర్స్ నాకు తెలుసు, వాళ్ళని ఎట్టా మాయ చేస్తా నేను చేస్తా, కమన్ let's be enjoyed అంది. ఏమన్నాడు ఆయన? అసలు దేవునికి విరోధంగా నేను ఎలా పాపం చేయగలను అన్నాడు. అంటే యోసేపులో ఏముంది? నమ్మకత్వం. నమ్మకత్వం కనపరిచాడు. పోతీఫర్ భార్య అతని మీద నేరం మోపింది, సిగ్గు తీసింది, అవమానపరిచింది, గేలి చేసింది. పొరపాటు ఆమెదైనప్పుడు కూడా తెలివిగా అధికారం బట్టి, ఒక ఉన్నత అధికారి భార్య కనుక తెలివిగా మసిపూసి మారడిగా చేసి ఆ పిల్లోడి మీద నేరం మోపేసింది. అందరూ అనుకున్నాం యోసేపు చాలా మంచోడు అనుకున్నాం, అసలు తల ఎత్తి తల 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 తీస్తే మళ్ళీ తల ఎత్తాడు, చాలా మంచి పిల్లోడు అనుకున్నాం, అబ్బో చాలా డేంజరే అని లోకులు కాకులు కూసిన అదే ప్లేసులో ఉండి, ప్రభా నేను నమ్మకంగా ఉన్నాను, యథార్థంగా ఉన్నాను, నీతిగా ఉన్నాను, మంచిగా ఉన్నాను, నాలో పొరపాటు లేదు, సరే మా పోతీఫర్ గారు తెలియదు అనుకో, నీకు తెలియదా దేవుడా? ఎవరికి? ఆ పోతీఫర్ గారు తెలియపోయి నీకు తెలియదా దేవుడా? నేను ఎంత యథార్థంగా ఉన్నాను, ఎంత నీతిగా ఉన్నాను, ఎంత కండిషన్లో ఉన్నాను, నాతో పాటు చాలామంది ఉన్నారు, వాళ్ళకి నేను ఎంత బెటరు, ఏం ప్రభా ఇది నిందలని నాకేనా, వందలాలకి నిందలు నాకా, ఇదే న్యాయం ప్రభా అని దేవుని మీద అలగలే. చి ఈ బతుకు బతికాడు చచ్చిపోతే బాగుంటుందని ఉరేసుకోవడానికి ఇష్టపడలే. రెండు సంవత్సరాల జైల్లో మగ్గాడు. ఆశ్చర్యం తెలుసా? తన నమ్మకత్వాన్ని చూసిన దేవుడు ఆ దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. హల్లెలూయా. ఆ శ్రమ తర్వాత సింహాసనంకి వెళ్ళిపోయాడు. There is a day to see the glorious. దేవుని మహిమను చూసే రోజు ఒకటి ఉంది. నమ్మకంగా మనం ఉంటే కలిగే ఆశీర్వాదాలు ఇవి. అందుకని నమ్మకస్తునికి మెండైనా దెబ్బల దీవెనలా, దెబ్బలు తగిలిన పర్లే, దీవెన మన కొరకు ఎదురు చూస్తాయి.